హలో my dear queens, ఇంట్లో ఉండే వాటితో instant గా టెన్ మినిట్స్ లో చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఇది. చాలా సింపుల్ గా టేస్టీగా చేసుకోవచ్చు. దీనికోసం త్రీ ఫోర్త్ కప్ అటుకులు తీసుకోండి, టూ టైమ్స్ వాష్ చేసుకోండి. హాఫ్ కప్ పెరుగు, వన్ కప్ సూజీ అంటే బొంబాయి రవ్వ, పావు టీ స్పూన్ ఉప్పు. మొత్తం కలిసేటట్లు కలుపుకొని వన్ కప్ వాటర్ యాడ్ చేసుకోండి. మొత్తం కలిసేటట్లు మళ్ళీ కలుపుకొని మూత పెట్టి టెన్ మినిట్స్ పక్కన పెట్టేసేయండి. టెన్ మినిట్స్ తర్వాత మిక్సీ జార్లో తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని నేను చూపిస్తున్న ఈ టెక్స్చర్ వచ్చేటట్లు గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో one teaspoon baking powder add చేయాలి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడా అయితే హాఫ్ టీ స్పూన్ వేయాలి, ఈనో అయితే వన్ టీ స్పూన్. ఇప్పుడు దీని మీద two tablespoons water add చేయండి. ఒక టూ త్రీ మినిట్స్ ఆగితే మీకు ఇక్కడ కనిపిస్తున్నట్లు పొంగుతుంది. ఇప్పుడు మొత్తం కలిసేటట్లు కలుపుకొని స్టవ్ మీద పాన్ పెట్టి హై ఫ్లేమ్లో పాన్ని వేడి చేయండి. పాన్ వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి
పాన్ మీద ఈ పిండి వేసి.
స్ప్రెడ్ చేయొద్దు. ఆ బబుల్స్ అన్నీ వచ్చిన తర్వాత మూత పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ పాటు కాలనివ్వండి. టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ అయిపోయిన తర్వాత మూత తీసి చూస్తే మీకు దోశ రెడీ. అల్లం చట్నీ లేదా టమాటో చట్నీ కాంబినేషన్ ఎమ్మీ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ట్రై చేస్తే కామెంట్ చేయండి ఎలా వచ్చిందో, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.